2023 డిసెంబర్ వరకు ఉన్న కేసీఆర్ గారి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 9 ఏళ్ల పాలనలో, మొత్తం 10 ఏళ్ల పాలనలో అవినీతి అక్రమాలే కాకుండా యువత మొత్తం దేశం గురించి, కుటుంబం గురించి, ప్రజల గురించి, సమాజం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచించేది వదిలేసి గంజాయి, డ్రగ్స్ వాటికి అలవాటై ఈ వాళ్ళ యొక్క చెడిపోతా ఉంటే వాళ్ళ జీవితాల మీద డబ్బులు సంపాదించుకునే పద్ధతిలో చాలా ప్రభుత్వ యంత్రాంగం కూడా అతి కొద్ది మంది పాలకులకు సహకరించి పాలకుల్లో అతి కొద్ది మంది దీన్ని వ్యాపారంగా మార్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీస్ స్టేషన్లలో కానీ, లేదంటే జైళ్ల కేసుల్లో కానీ, జైల్లో మగ్గుతున్న వాళ్ళు కానీ, యువత మొత్తం జైల్లో ఉన్న వాళ్ళ సంఖ్యలో 60-70% గంజాయి కేసులే ఉన్నాయి. నా మీద పువ్వాడ అజయ్ కుమార్ గారు మాజీ మంత్రి గారు పెట్టిన కేసుల్లో నేను జైలుకు పోయిన ప్రతిసారి నా బ్యారకులో కానీ మొత్తం బ్యారకుల్లో కానీ 60-70% మంది యూత్ గంజాయి కేసుల్లో వచ్చిన వారే ఉన్నారు. ముఖ్యంగా KHAMMAM లో ఎక్కువ ఉన్నారు. అయితే దీనికి రేవంత్ రెడ్డి గారు వచ్చిందే తడవగా, అధికారంలోకి CM గా ప్రమాణ స్వీకారం చేసిందే తడవుగా డ్రగ్స్ మీద ఎంత ఖర్చైనా పెడదాం, వాటి డ్రగ్స్ మాదక ద్రవ్యాల వాడకాన్ని తగ్గించడానికి ఎంత ఖర్చైనా పెడదాం, మీరు ఏదైనా సూచనలు సలహాలు ఇవ్వండి, గట్టి చర్యలు తీసుకోమని మంచి ఆలోచన చేశారు. అదేవిధంగా KHAMMAM లో కూడా అటువంటిది కొంత గతం కంటే కొంత తేడా వచ్చినట్టుగా అనిపిస్తున్నది. ఇప్పుడు కొత్త ఎస్పీ గారు వచ్చారు కాబట్టి, పోలీస్ కమిషనర్ గారు వచ్చారు కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి. వచ్చి వారం రోజులు కూడా కాలేదు విధుల్లో చేరి, ఇప్పుడే మనం విమర్శించటం తగదు. అయితే గతంలో ఇదే పోలీస్ బాస్ సెకండ్ బాస్గా ఉండి చాలా విమర్శలు ఎదుర్కొని పోలీసు వ్యవస్థకే KHAMMAM లో చెడ్డ పేరు తెచ్చిన దుర్మార్గుడు, అవినీతిపరుడు, అక్రమార్కుడు. ఆయన్ని తెలుగు నిఘంటువులో ఉన్న పదాలన్నీ కూడా వారి మీద ఉపయోగించవచ్చు. ఏ సుభాష్ చంద్రబోస్ గారు, ఆయన ఈ మధ్య ఎస్కేపై దేశ విడిచి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తున్నది. అంతకుముందు ఆయన ఇంట్లో 11 కోట్ల పువ్వాడ అజయ్ కుమార్ గారి డబ్బులు ఉన్నాయని దాడు ఒక ప్రచారం జరిగితే దాని మీద వీడియోలు వస్తే వాళ్ళంతా జీవితంలో బాధపడ్డట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు. దానికి ప్రతి కౌంటర్ ఇచ్చాం. ఆయన ఉన్నప్పుడు భద్రాచలం నుంచి ఆటో తోలుకొని వచ్చిన ఒక విలేకరి చివరికి ఇక్కడ గంజాయి వ్యాపారం భద్రాచలం అవతల మొత్తం ఛత్తీస్గఢ్ నుంచి కానీ, TELANGANA నుంచి కానీ, డొంకరాయి దగ్గర నుంచి కానీ గంజాయి వ్యాపారం చేస్తే, కోళ్ల వ్యాపారం చేస్తే, కోడి పందాలు ఆడితే మొత్తం సహకరించి ఆయనే ఇక్కడ సహకరించి వాటన్నిటికీ తోడ్పాటించేట్టు గంజాయి బాగా సహకరించినట్టుగా తెలిసింది. ఈ క్రమంలోని మమతా హాస్పిటల్ ఏరియాలో కానీ, ప్రకాష్ నగర్లో కానీ, లేదంటే ఈ ఎఫ్సిఐ గోడంలు కాలవొడ్లో కూరగాయల అమ్మే దగ్గర నుంచి ఎస్బీఐ గోడంలు ఉండే ఆ ఏటొడ్డున కానీ, ఆ తర్వాత ఏటు దాటిన తర్వాత రాజీవ్ గృహకల్పలో కట్టి మొత్తం 4-5 బ్లాకులు కట్టి సుమారు ఒక ఊరు మొత్తం ఉండొచ్చు అనుకుంటున్న అంత అన్ని ఇళ్లు కట్టిన బిల్డింగులు ఖాళీగా ఉన్నాయి. సంఘ వ్యతిరేక కార్యకలాపాలన్నిటికీ అవి కేంద్రాలుగా ఉన్నాయి. వివిధ గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు, అమ్మేవాళ్ళు, పుచ్చుకునేవాళ్ళు, తాగేవాళ్ళు, తిరిగేవాళ్ళు, పిచ్చి వేసే వాళ్ళందరికీ అది కేంద్రంగా మారింది. ఆ కేంద్రం నుంచే పోలీసులు కొద్దిమంది తెలిసి సిన్సియర్ ఆఫీసర్స్ లేదు ఇంటెలిజెన్సీ వాళ్ళు ఉండి, ఐబీ పార్టీ వాళ్ళు ఉండి సమాచారం ఇచ్చినా కూడా పట్టించుకోకుండా కప్పు పెట్టారు. ఈ మధ్య నిన్ననే పోతురాజు బాలాగారు అని చెప్పి ముస్తాఫా నగర్ నుంచి నాకు ఈ విషయాన్ని వీడియో చేస్తున్నప్పుడు మాట్లాడమని చెప్పారు. రేపు నాకు వేరే పని ఉండటం వల్ల రేపు మాట్లాడతానని చెప్పాను, కానీ ఆ పని వేరే ఇబ్బంది ఉండటం వల్ల ఈ రోజు 4-5 సార్లు ఫోన్ చేశాను, వారు లిఫ్ట్ చేయలేదు. వారు కూడా ఈ విషయాలు, ఇటువంటి విషయాలు ఇంతకుముందు మద్యం అక్రమ విక్రయాలు కానీ లేదు మద్యం కేంద్రాల్లో జరుగుతున్న అవకతవకలు కానీ వారు కూడా చెప్పారు. మిక్కిలినేని నరేంద్ర గారు కూడా ఆ ఏరియాకి సంబంధించి వాళ్ళ డివిజన్ పరిధిలో ఉన్న మద్యం అక్రమాల్లో విక్రయాల్లో 2 టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా మొత్తం అక్కడున్న స్టేడియంలో మొత్తం పొద్దున్న లేస్తే మహిళలు, పురుషులు, పెద్దలు, చిన్నలు వాకింగ్ చేయడానికి వస్తే అక్కడ యూటర్నింగ్ తీసుకునే ప్రదేశం అయినా కూడా వందల వాహనాలు మెయిన్ రోడ్లో ఆగుతాయి. అదొక ఇబ్బందికరం. అయితే అదే ఏరియాలో తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రి గారి క్యాంప్ ఆఫీస్ ఉంది, అక్కడే భట్టి విక్రమార్క గారి క్యాంప్ ఆఫీస్ ఉంది, ఆ ఏరియాలోనే రైతు బజార్ ఉంది, ఆ ఏరియాలోనే ఏసీపీ టౌన్ ఆఫీస్ ఉంది. ఇతర ప్రజలు వచ్చిపోయే వాటన్నిటికీ ప్రజల అవసరాలకి చాలా ముఖ్యమైన మధ్యతరగతి, ధనిక వర్గాలు, సాధారణ ప్రజలు తిరిగే, మహిళలు ఎక్కువ తిరిగి వాకింగ్ పోతూ వస్తున్న బజార్లలో మద్యం సీసాలు ఎక్కడ పడితే అక్కడ పడేసి ఉచ్చలబోసి తాగి తందనాడి పాయింట్లు పంచెలు ఊడిపోయే పరిస్థితిలో ఉన్నా కూడా ఎన్నిసార్లు ఫిర్యాదు ఇచ్చినా కూడా గత ప్రభుత్వంలో పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వంలో కూడా మన తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఈ విషయాన్ని రాసి ఇవ్వకుండా నోటి మాటతో చెప్పాను, తర్వాత రాసి ఇవ్వమని చెప్పారు. కాబట్టి ఇటువంటి విషయాలన్నిటి మీద దృష్టి పెట్టి ఇప్పుడు వచ్చిన కొత్త సిపి గారు దీని మీద సరైన చర్యలు తీసుకొని తన బాధ్యతలు నిర్వహించి ఈ ప్రభుత్వం కూడా చెడ్డవాటి మీద వేటు వేయాలని చెప్తున్నది. గత ప్రభుత్వం చెడ్డవాటిని ప్రోత్సహించింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మాట అన్నట్టుగా పేపర్లో వచ్చింది, ఎక్కడైనా ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తామని కానీ ప్రభుత్వంతో పని చేపిస్తామని కానీ డబ్బులు తీసుకున్నట్టు ఎవరి దగ్గర నుంచి అయినా ఫిర్యాదు వస్తే వాళ్ళ చెండాలు ఒలుస్తాం, అటువంటి సంస్కృతికి స్వస్తి చెప్పాలని చెప్పారు. ఇటువంటివి ముందు ముందు జరగకుండా KHAMMAM జిల్లాలో డ్రగ్స్, గంజాయి ఇటువంటి వ్యాపారం జరగకుండా, యువత చెడిపోకుండా, యువత భావి భారత పౌరులుగా వాళ్ళ కుటుంబాలకి, సమాజానికి, ఈ KHAMMAM జిల్లాలకి, రాష్ట్రానికి, భరతమాతకి ఉపయోగపడే విధంగా, ఎదిగే విధంగా మనందరం సహకరించాలి. ఇప్పుడున్న ప్రభుత్వంలో ముఖ్యంగా KHAMMAM జిల్లాలో నిజాయితీ పరులైన అధికారులు, సమర్థవంతమైన అధికారులు గౌరవంగా, హుందాగా, స్వేచ్ఛగా విధులు నిర్వహించుకునే విధంగా మనందరం సహకరిద్దాం. అయినప్పటికీ అక్కడికక్కడ వేళ మీద లెక్క పెట్టే పాత రోత పనులు చేసిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారు. రోత పనులు మానుకోకపోతే వాళ్ళకి, పాత వాళ్ళు రోత పనులు మానుకోకపోతే వాళ్ళకి వాతలేసే పని చేద్దాం. అందుకు నేను అదే కృషిలో ఉన్నాను. పెద్దలంతా సూచనలు, సలహాలు, విమర్శలు చేస్తూ నేను మరింత మంచిగా ప్రజలకు తోడుగా ఉండటానికి, చైతన్యం చేయడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP అనేది ఎక్కువ మంది ప్రజలకు ఉపయోగపడే విధంగా సహకరించమని కోరుతూ, నా పేరు KOINNI VENKANNA. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.